క్రిందటి వీడియోలో కా గుణింతం దాని గుర్తులు చెప్పాను. ఇప్పుడు గా గుణింతం. అన్నిటికీ గుణింతాలన్నింటికీ ఒకటే గుర్తులు ఉంటాయండి. అవి చూసి మనం అక్షరాన్ని బట్టి ఆ గుర్తును బట్టి మనం ఒక అక్షరాన్ని పలకొచ్చు. గుణింతాలు, గుర్తులు. క్రిందటి వీడియోలో కా గుణింతం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు గా, ఇదంతా గా గుణింతం. గా గుణింతానికి గుర్తులు ఇవి. ఏ గుణింతానికైనా గుర్తులు ఇవే ఉంటాయి. ఇదిగోండి గా గుణింతం, ఈ పక్కన గుర్తులు, గా గుణింతం పక్కన గుర్తులు. ఇప్పుడు ఎలా చదవాలంటే గా, గా అంటే గాకి తలకొట్టు పెడితే గా, తలకట్టు పైన పెడితే గా అవుతుంది. గాకు దీర్ఘం ఇచ్చాం. గాకు దీర్ఘం ఇస్తే గా. గాకి గుడి పెట్టాం పైన, గా గుడిస్తే గి. గాకు గుడి దీర్ఘం, గా గుడిలో దీర్ఘం ఇస్తే గీ. గాకు కొమ్ము, కొమ్ము పక్కన కొమ్ము పెడితే గు. గాకు కొమ్ము దీర్ఘం ఇస్తే గు. గాకు వృత్తం ఇస్తే గ్రు, గురు. గాకు వృత్తం దీర్ఘం ఇస్తే గ్రూ. గాకు ఏత్తం ఇస్తే గే. గాకు ఏతం విసర్గం ఇస్తే గే. గాకు ఏతం కింద ఐత్తం, గాకు ఏతం కింద ఐత్తం ఇస్తే గై. గాకు ఓత్తం ఇస్తే గో. గాకు ఓత్తం విసర్గం ఇస్తే గో. గాకు ఔత్తం ఇస్తే గౌ. గాకి పక్కన ఒక సున్నా చుడితే గమ్. గాకి పక్కన రెండు సున్నాలు చుడితే గహ. గ, గా, గి, గీ, గు, గు, గ్రు, గ్రూ, గే, గే, గై, గో, గో, గౌ, గం, గహ. అప్పుడు ఇలా చదవాలి. గా, గాకు దీర్ఘం ఇస్తే గా, గాకు గుడిస్తే గీ, గా గుళ్ళో దీర్ఘం ఇస్తే గీ, గా కొమ్ముస్తే గు, గా కొమ్ము దీర్ఘం ఇస్తే గు, గాకు వృత్తం ఇస్తే గ్రు, గాకు వృత్తం దీర్ఘం ఇస్తే గ్రు, గా కేతం ఇస్తే గే, గా కేతం విసర్గం ఇస్తే గే, గా కేతం కింద ఐతం ఇస్తే గై, గా కోత్తం ఇస్తే గో, గా కోతం విసర్గం ఇస్తే గో, గా కౌతం ఇస్తే గౌ, గాకు ఒక సున్నా చుడితే గమ్, గాకు రెండు సున్నాలు చుడితే గహ. దీర్ఘాలు గుణింతాలు గుర్తులు, గుణింతాలు గుర్తులు, వాటి యొక్క గుణింతాల యొక్క గుర్తులు. నచ్చితే లైక్ చేయండి, నచ్చపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలుగు నేర్చుకోండి. మీ అందరు కూడా తెలుగు నేర్చుకోండి. ఇక్కడ అక్షరాలు మారతాయి కానీ గుర్తులు మాత్రం ఇవే ఉంటాయి, ఇవన్నమాట. ఇప్పుడు గద, గారె, గాడిద, గిలక, గీత, గుడి, గూడు, గృహము, గెల, గేదె, గైనం, గొలుసు, గోడ, గౌను, గంగ. ఇలా ఇలా చదువుకోవచ్చు అన్నమాట. మీకు ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి.